ఈరోజు పనసకాయ బిర్యానీ చేద్దామని పనసకాయ అయితే తీసుకొచ్చాను. ఈ పనసకాయ అయితే నాకు 150 రూపాయలు అయితే పడింది. ఈ పనసకాయ బిర్యానీ ఏ విధంగా చేయాలనే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం పనసకాయ బిర్యానీ చేయాలంటే బాగా నీట్గా ఉండే పనసకాయ అయితే ఒకటి తీసుకోవాలి. ఈ పనసకాయ కట్ చేయగానే పాలు చూసారు కదా ఏ విధంగా వస్తా ఉన్నాయో. ఈ విధంగా ఫ్రెష్గా ఉండే ఒక పనసకాయ తీసుకొని దానికి చుట్టూరు ఉండే తోలు అయితే నీట్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు చేతికి కత్తికి నీట్గా ఆయిల్ అయితే పూసుకోవాలి. ఆయిల్ పూసుకోకుండా కట్ చేసామంటే ఈ పనసకాయకు ఉండే జిగురంతా కత్తికి అయిపోయి కత్తి అయితే నీట్గా తెగదు. ఈ తెగని దానివల్ల పనసకాయ కట్ చేయాలంటే చాలా కష్టమైపోద్ది. అందువల్ల ఆయిల్ పూసుకొని కట్ చేసామంటే చాలా నీట్గా అయితే పనసకాయ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. పనసకాయకి చుట్టూరు తోలంతా కట్ చేసిన తర్వాత చూసేదానికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ పనసకాయని అయితే ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మనకి ఏ సైజు ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు, పెద్ద ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న ముక్కలే కట్ చేస్తా ఉన్నాను. పెద్ద ముక్కలు కట్ చేసామంటే అది ఉడికేదానికి ఎక్కువసేపు అయితే తీసుకుంటుంది. చిన్న ముక్కలు కట్ చేసుకున్నామంటే మనకి మసాలా అంతా నీట్గా లోపలికి అంతా వెళ్ళి టేస్ట్ అయితే బాగుంటుంది. పెద్ద ముక్కలు అనుకోండి చుట్టూరు మసాలా వెళ్తుంది, లోపలికి వెళ్ళేదానికి కొంచెం కష్టం కాబట్టి లోపలంతా మనకి టేస్ట్ అయితే అంతగా ఉండదు. అందువల్ల చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నామంటే మసాలా అంతా నీట్గా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పనసకాయ అయితే నీట్గా కట్ చేశాను. ఈ పనసకాయ ముక్కలతో బిర్యానీ అయితే చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నీట్గా అయితే అర్థమైపోద్ది. కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు పొడి, కొంచెం కారం అయితే వేసుకోవాలి. కారం అయితే మీరు ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే పని అయితే కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఈ కారంతో పాటు కొంచెం అల్లం పేస్టు, ఈ అల్లం పేస్ట్తో పాటు కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకి పట్టే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకు ముక్క అయితే ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను మిక్స్ చేసిన ముక్కల్లో ఒక రెండు ముక్కలు అయితే చూపిస్తాను చూడండి. ఈ ముక్కలకు మసాలా ఏ విధంగా పట్టిందో చూశారు కదా. ఈ విధంగా అయితే ప్రతి ముక్కకి మసాలా పట్టే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ పనసకాయ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు బిర్యానీ మసాలా, ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పనసకాయ బిర్యానీ మా ఇంట్లో వాళ్ళు కుక్కర్లో అయితే చేస్తూ ఉన్నారు. ఈ కుక్కర్లో తగినంత ఆయిల్ అయితే వేసుకొని ఆ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ బాగా మిక్స్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలు దీంట్లో వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ప్రతి పనసకాయ ముక్కకి మసాలా పట్టే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటూ బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ పనసకాయ ముక్కలు మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసుకొని ఈ పెరుగు కూడా మొత్తం కలిసే విధంగా ఈ విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు ఇదే విధంగా వదిలేసామంటే పనసకాయ ముక్కలు లైట్గా అయితే ఉడికిపోయి ఉంటాయి. చూపిస్తున్నాను చూడండి. ఇవి లైట్గా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర, పుదీనా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నానబెట్టిన బియ్యం తీసుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. ఉట్టి బియ్యం మాత్రమే వేసుకోవాలి, వాటర్ లేకుండా. ఉట్టి బియ్యం అంతా వేసేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఉండే మసాలాలు, పనసకాయ ముక్కలు అన్నీ బాగా మిక్స్ అయిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చూసేదానికి బిర్యానీ లాగే ఉండే విధంగా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత వేడి నీళ్ళు కాసుకొని ఆ వేడి నీళ్ళు అయితే డైరెక్ట్గా దీంట్లో పోసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ వేడి నీళ్ళు పోసిన తర్వాత లైట్గా మళ్ళీ ఇంకోసారి అయితే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ వేడి నీళ్ళు బాగా కాగిపోయి బుడగలు అయితే వస్తాయి. ఆ బుడగలు వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టేయాలి.
వేడి వేడి పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఓపెన్ చేసి ఏ విధంగా ఉందో కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ పనసకాయ ముక్కలు చూసేదానికి మనకి మటన్ ముక్కలు లాగైతే ఉన్నాయి. పనసకాయ కూడా బాగా ఉడికిపోయినట్టు ఉంది. చూసారు కదా, పొగలు కూడా వస్తూ ఉన్నాయి ఇప్పుడే తీయడం వల్ల. ఈ బిర్యానీలో పనసకాయ ముక్క అయితే తీసుకుంటా ఉన్నాను. ఇది ఉడికిందో లేదో కూడా చూపిస్తాను చూడండి. పనసకాయ ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ పనసకాయ బిర్యానీ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పనసకాయ బిర్యానీ వీడియో బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.